Hi friends, today topic is భాషా భాగాలు. అవి ఐదు రకాలు: నా నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం.
నా పేరు నామవాచకం. నామవాచకం అనగా పేర్ల గురించి తెలిపేదాన్ని నామవాచకం అంటారు. ఉదాహరణకు హైదరాబాద్, విశాఖపట్నం, మోక్షిత.
నా పేరు సర్వనామం. సర్వనామం అనగా పేర్లకు బదులుగా వాడేది సర్వనామం అంటారు. ఉదాహరణ అది, ఇది, ఇతడు.
నా పేరు విశేషణం. విశేషణం అనగా నామవాచకం, సర్వనామం యొక్క గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ వేడిగా, చల్లగా, నల్లగా.
నా పేరు క్రియ. క్రియ అనగా పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. వచ్చాడు, పోయాడు, రాస్తున్నాడు.
నా పేరు అవ్యయం. అవ్యయం అనగా లింగవచన విభక్తులు లేని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అయ్యో, ఆహా, కానీ, కాబట్టి.